Welcome back to my YouTube channel. బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు కొత్త రెసిపీ మీకు చూపించబోతున్నాను. అదేమిటంటే పాయసం. ఎవరికైనా పండగలు వస్తే చాలు పాయసం తినాలని అనిపిస్తుంది కదా. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు అందరికీ నేను పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీరు కూడా చక్కగా పాయసం చేయడము నేర్చుకుంటారు. అంతకంటే ముందుగా ఈ యొక్క ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి లేట్ చేయకుండా మనము పాయసం తయారు చేయడం ఎలానో నేర్చుకుందాము రండి. ముందుగా స్టవ్ వెలిగించి బాణలి పెట్టుకొని అందులో కొద్దిగా నేను ఆయిల్ పోసుకున్నానండి. మీ ఇష్టం, ఇక్కడ ఆయిల్ అన్నా పోసుకోవచ్చు, లేదంటే నెయ్యి అన్నా పోసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేను ఆయిల్ కొద్దిగా పోసినాను, ఒక టూ త్రీ స్పూన్లు ఆయిల్ పోసినాను. ఆయిల్ పోసిన తర్వాత నేను గోడంబి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించాను, బాగా ఫ్రై చేసినాను ఆ యొక్క ఆయిల్లో. అవి బాగా వేగిపోయిన తర్వాత పక్కన పెట్టేసినాను. తర్వాత ద్రాక్ష తీసుకున్నాను. అదే నూనెలోనే ద్రాక్ష తీసుకొని అందులో కొన్ని వేసేసి కొంచెం బాగా ఉబ్బినాయి చూడండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా గోల్డెన్ కలర్ వచ్చి కొంచెం బాగా ఇలా బాగా ఉబ్బినట్లయితే మనం పక్కన తీసేసుకోవడమేను. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఎంతో రుచికరంగా వచ్చిందండి. మా పిల్లలు అయితే అబ్బా భలే తిన్నారు. ఒక హాఫ్ కేజీ తీసుకున్నా నేను. హాఫ్ కేజీ తీసుకొని బాగా ఆయిల్ అంతా ఈ సేమ్యాలన్నీ కలర్ వచ్చేలా, ఈ కలర్ వచ్చేస్తే బాగుంటుంది. మనం తిన్నప్పుడు కూడా అది టేస్టీగా పచ్చి పచ్చిగా లేకోకుండా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కలిపేసి ఎర్రగా వస్తే చాలు, మనము తీసుకోవడమేను. పక్కన తీసేసి చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కొంచెం ఎర్రగా వస్తే బాగుంటుంది. కొంచెం కలర్ లేకోకుండా ఉంటే తెల్లగా బాగా కనిపిదు కదా, అందుకోసమని నేను ఇలా బాగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఆయిల్లో అంతా వేయించాను.
మీరు కూడా చేయండి, అప్పుడే మీరు కూడా తెలుసుకుంటారు అవును కదా ఇది బాగుందని. ఇలా ట్రై చేసి చేసి మీరు కూడా కమెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. ఇలా అంతా నేను బాగా వేయించేసాను చూడండి, ఎర్రగా ఎల్ ఎర్ర కలర్లో వచ్చేంత వరకు ఇలా బాగా వేయించేసాను. తర్వాత అదే బాణలీలో నేను పెద్ద గ్లాస్తో ఒక ఫోర్ గ్లాసులు నీళ్ళు పోసినాను. ఇలా పోసేసిన తర్వాత అందులో చక్కెర వేసిన నేను. చక్కెర కూడా ఒక పెద్ద గ్లాస్తో ఒక టూ గ్లాస్ పోసిన నేను. బాగా సరిపోయింది తీపి కూడా. ఫోర్ గ్లాసులకి టూ గ్లాస్ షుగర్ అంటే చక్కెర వేసేస్తే బాగుంటుంది. తర్వాత నేను యాలకులు ఒక మూడేమో తీసుకున్నాను. మూడేమో తీసుకొని దాన్ని బాగా పొట్టు తీసేసి దొంచి ఆ యొక్క నీళ్ళల్లో పోసినాను. నీళ్ళల్లో వేసిన తర్వాత స్మెల్ భలే వచ్చింది. తర్వాత నేను అది కొంచెం ఇదైన తర్వాత సేమ్యాలు నేను ముందే తీసినాను కదా, బాగా నూనెలో వేయించేసిండేటివి అవి ఇందులోకి వేసేసినాను. చూడండి, నేను అవి వేసిన కొద్దిసేపు అయిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగా కొంచెం ఉడికిపోయినాయి. ఇవి ఉడికిన తర్వాత మనం పాలు పోసేస్తే బాగుంటుంది. పాలు పోసేసిన తర్వాత ఇలా గోడంబి ద్రాక్ష వేసేసి దాంట్లోకి అవి కూడా కొంచెం మెత్తబడాలి కదా, అందుకోసమని పాలకు ముందే ఇవి పోసినాను నేను. ఇవి వేసేసినాను దీంట్లోకి. ఇవి వేసేసిన తర్వాత కొంచెం బాగా అంతా కలిపేయాల, ఎందుకంటే పైనే ఉంటే అవి కలిసవు కదా, ఉడకవు కదా, అందుకోసం అని చెప్పి నేను బాగా అంతా కలిసినాను. కలిసిన తర్వాత ఇలా బాగా కొంచెం ఉడికిపోయినాయి అవి. అవి ఉడికిన తర్వాత నేను పాలు పోసినాను. పాలు పాలు వచ్చేసి ఒక గ్లాస్ పోసినానండి, పెద్ద గ్లాస్కి. ఒక పా ఒక రెండు రెండు మూడు నిమిషాలు బాగా ఉడికినాయి. పాలు బాగా మగ్గింది. అంటే ఇవి పాలు కాంచిండే పాలు, కాంచిండే పాలు వేయాల, పచ్చి పాలు వేయకూడదు. బాగా ఇలా అంతా కలిపేసి అంతేనండి, పాయసం చేయడము అయిపోయింది. ఇంకా బౌల్ తీసుకొని, సర్వింగ్ బౌల్ తీసుకొని అందులో సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీవంతమైనటువంటి పాయసం రెడీ అయిపోయినట్టే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ thank you for watching.